ఇంగ్లాండ్ టూర్కు ముందే టెస్ట్ క్రికెట్కి రిటైర్మెంట్ ప్రకటించి టీమిండియా మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ అందరినీ షాక్కి గురిచేశాడని చెప్పొచ్చు. ఇప్పుడు అతను వన్డే క్రికెట్కి మాత్రమే ఆడుతున్నట్లు ప్రకటించడం జరిగింది. కోహ్లీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో అతని యొక్క ఫ్యాన్స్ మొత్తం నిరాశ చెందారు. కానీ ఈలోగా అతను IPL 2025లో కెప్టెన్గా కనిపించేటట్లు కనిపిస్తూ ఉంది. ఇది జరుగుతుందా? Royal challengers Bengaluru టీం ఈ సీజన్ మధ్యలో కెప్టెన్సీ మార్పు జరుగుతుందా? నిజానికి బెంగళూరు కెప్టెన్ రజత్ పటిదార్ ఇంకా పూర్తి ఫిట్నెస్ లేనందున ఈ ప్రశ్నలు ఇప్పటికీ వస్తూ ఉన్నాయి. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల కారణంగా ఆగిపోయినటువంటి IPL 2025 season మే 17 నుంచి మళ్ళీ స్టార్ట్ కానుంది. ఫస్ట్ మ్యాచ్ బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో బెంగళూరు వర్సెస్ కోల్కతా ఈ టీంల మధ్య జరగనుంది. ఈ మ్యాచ్ ఈ రెండు టీంలకి చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఈ టీంలు ప్లే ఆఫ్స్కి చేరుకోవాలి అంటే ఈ మ్యాచ్లో తప్పక గెలవాల్సి ఉంది. ఇలాంటి పరిస్థితులలో రజత్ పటిదార్ గాయం బెంగళూరుకి చాలా పెద్ద సమస్యగా మారిందనే చెప్పొచ్చు. నివేదికల ప్రకారం కోల్కతాతో జరిగే మ్యాచ్లో రజత్ పటిదార్ ఆడేట్లు కనిపించడం లేదు. ఇప్పుడు అతని ప్లేస్లో ఎవరు కెప్టెన్ అవుతారని పెద్దగా ప్రశ్నగా మారిందని చెప్పొచ్చు. చెన్నైతో జరిగినటువంటి మ్యాచ్లో రజత్ పటిదార్ వేలికి గాయం అయ్యింది. అతను కోలుకోవడానికి మరింత టైం పట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కోల్కతాపై కెప్టెన్గా వివరించగలడా? దీనికి కూడా ఒక కారణం ఉంది. నిజానికి ఈ సీజన్ ముగించే ముందు RCB లక్నోతో మ్యాచ్ ఆడాల్సి వచ్చిందని చెప్పొచ్చు. ఆ మ్యాచ్లో రజత్ పటిదార్ ఆడడం లేదని చెప్పొచ్చు. ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చిన ఒక నివేదిక ప్రకారం లక్నోతో జరిగిన మ్యాచ్లో రజత్ పటిదార్ ప్లేస్లో వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ జితేష్ శర్మకు టీం యొక్క కెప్టెన్సీని అప్పగించారు. ఇప్పుడు రజత్ పటిదార్ కేకేఆర్తో ఈ మ్యాచ్లో ఆడకపోతే కెప్టెన్సీ బాధ్యతను మళ్ళీ జితేష్ శర్మకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే దీనిని ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. రజత్ పటిదార్తో పాటు టీం ఫాస్ట్ బౌలర్ హెజల్వుడ్ కూడా గాయంతో బాధపడుతూ ఉన్నాడు. IPL 2025లో ఇప్పటి వరకు RCB టీం అద్భుతంగా ఆడింది. ఇప్పటి వరకు 11 మ్యాచ్లలో ఇది 8 మ్యాచ్లు గెలిచి పాయింట్ పట్టికల్లో రెండో ప్లేస్లో ఉంది. కాగా కేకేఆర్ టీం 12 మ్యాచ్లలో 5 విజయాలతో పాయింట్ టేబుల్లో 6వ ప్లేస్లో ఉంది. బెంగళూరు మాత్రం ప్లేఆఫ్స్కి చాలా దగ్గరగా ఉంది. సీజన్లో ఫస్ట్ మ్యాచ్లో లాగా మరొకసారి కేకేఆర్ని ఓడిస్తే ఆ టీం ప్లేఆఫ్స్కి అర్హత సాధిస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.